రిజర్వేషన్ అనేటటువంటిది కుల ప్రాతిపదికన వచ్చిందా, మత ప్రాతిపదికన వచ్చిందా? రిజర్వేషన్ అంశం కులానికి మతానికి సంబంధం లేనిది. కులం వేరు, మతం వేరు. ఈ దేశంలో మనిషిని మతాన్ని బట్టి అవమానించలేదు. మనిషికి అవమానం ఎక్కడ జరిగింది? కులాన్ని బట్టి జరిగింది. కులాన్ని బట్టి వెనకబడిపోయినటువంటి ఆ వర్గాలను ఆర్థికంగా పురోభివృద్ధి వైపు అడుగులు వేయించాలనేటటువంటి ఉద్దేశంతోనే రాజ్యాంగం అంత చక్కని అవకాశాన్ని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి కల్పించింది. నైన్టీన్ ఫిఫ్టీ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ యొక్క మూలాల్లోనికి వెళితే మతపరమైనటువంటి వివక్షకు గురి చేసినటువంటి సందర్భం అక్కడ కనిపిస్తుంది. అది ఎట్లా అని చెప్పి ఆలోచన చేస్తే, షెడ్యూల్ కులాల హోదా పొందేటటువంటి హక్కు కొన్ని మతాలకు మాత్రమే వర్తించేలాగా చేయడం అది వివక్షకు కారణం కాదంటారా? వివక్ష లేదు అంటూనే మీకు నచ్చినటువంటి వ్యక్తులకి చట్ట సవరణ రూపంలో హక్కులు కల్పిస్తూ మీకు నచ్చనటువంటి మతాలకు ఆ హక్కును కల్పించకుండా ఆ మతాలను అనుసరించేటటువంటి వారిని మీరు మతంతో పాటు వ్యక్తుల్ని కూడా ద్వేషిస్తున్నట్టుగానే దేశంలో పరిస్థితి ఉంది అంటే పౌరులందరూ కూడా ఒకసారి బాధ్యతగా ఆలోచించాలి. ఇస్లాంను స్వీకరిస్తేనో క్రైస్తవ్యాన్ని స్వీకరిస్తేనో ఈ దేశ పౌరుని యొక్క ఆర్థిక స్థితిగతులు మెరుగుపడిపోతాయా? ఎస్సీలు క్రైస్తవ్యాన్ని స్వీకరించారు, రిజర్వేషన్ని తీసేయాలి అనేటటువంటి ఆలోచన ఎస్సీల్ని మళ్ళా పూర్వస్థితికి తీసుకువెళ్ళాలనేటటువంటి ఆలోచన కాదా? రిజర్వేషన్లు ఇచ్చినట్టు ఇచ్చి మతం అనేటటువంటి దాన్ని బూచి చూపించి ఈరోజు వెనకబడినటువంటి వర్గాల మీద ఎలా దాడి చేయాలా, ఎలా అణిచివేయాలా, ఎలా మన అధికారాన్ని వాడాలా? ఈరోజు దేశ అత్యున్నత న్యాయస్థానాలు భావ స్వారూప్యతతో మెరుగైన సమాజ నిర్మాణం కోసం మంచి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రజా రక్షణే ధ్యేయంగా న్యాయమూర్తులు ఆలోచించాలి. క్రిస్టియానిటీని వెంబడిస్తే ఎస్సీ హోదా తీసేస్తారా? ఏ ప్రాతిపదికన తీసేస్తారు? ఒక ఎస్సీ క్రిస్టియన్ అయినంత మాత్రాన అతని మీద ఉన్నటువంటి వివక్ష తొలగిపోద్దా? అతని ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుందా? ఒకప్పుడు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వారిని గుళ్ళలోనికి రాకుండా చేయలేదా? ఇప్పటికి కూడా అలాంటి పరిస్థితి ఉంది కదా. కాబట్టి రిజర్వేషన్ అనేటటువంటిది కులం ఆధారితంగా వచ్చిందే కానీ మతం ఆధారితంగా రాలేదు. ఎస్సీ నాయకులు అందరూ ఈ విషయం మీద దృష్టి పెట్టి ప్రభుత్వాల మెడలు వంచి చట్టాలు చేయించుకోవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది.